పోలీలు చాలా ఈజీగా తయారు చేసుకొనవచ్చు. ముందుగా కడిగి ఉంచిన శనగబ్యాళ్లను 2 విజిల్లో కుక్కర్లో ఉడకపెట్టుకోండి. తర్వాత చల్లారిన తర్వాత అందులోకి బెల్లము, 4 ఇలాచీలు వేసి మిక్సీలో మెత్తగా రుబ్బి పెట్టుకోండి. తర్వాత మైదా పిండిని కొద్దిగా ఆయిల్ చేర్చి చపాతీ పిండిలాగా కలుపుకోండి. బాగా కలిపిన మైదా పిండిని పక్కన పెట్టండి. ఇక పూర్ణాన్ని చిన్న చిన్న ఉంటలు చేసుకోండి. తర్వాత మైదా పిండి ఉంటలను కూడా చపాతీలాగా తట్టుకొని అందులోకి పూర్ణం ఉంచండి. ఉంచి దాన్ని నాలుగు వైపులా మడిచి ఉంటలాగా తయారు చేసుకోండి. దీన్ని మనము పోలీలాగా బాగా కవర్ మీద తట్టుకోండి. తట్టిన తర్వాత పెనం మీద వేసి రెండు వైపులా సన్నని మంట మీద కాల్చుకోండి. అందులోకి కొద్దిగా నెయ్యి చేర్చి తింటే పోలి అమోఘమండి. చూడండి, పోలీలు ఎంత పలుసుగా పొరలు పొరలుగా వచ్చాయి. చాలా టేస్ట్.